నమస్కారం సార్. సార్ మన వన్ ఆపర్చునిటీ వైరల్ పేలో ఉన్న మన టీం మెంబర్స్ అందరికీ కొంతమందికి కొన్ని చోట్ల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అంటే మనము క్వశ్చన్కి ఆన్సర్ ఇచ్చిన తర్వాత మనం వీడియో ప్లే చేసినప్పుడు వీడియో సబ్మిట్ కావట్లేదు. సో దానికి ఒక రెండు మూడు చోట్ల మనం దాన్ని కరెక్షన్ చేసుకుంటే ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది సార్. ఫస్ట్ థింగ్ మనము మన సిస్టమ్ యొక్క సెట్టింగ్స్లోకి వెళ్ళాలి సార్. సెట్టింగ్స్లోకి వెళ్ళి ఇక్కడ సెట్టింగ్స్లో మనము డిఎన్ఎస్ అని టైప్ చేయండి. డిఎన్ఎస్ టైప్ చేస్తే ఇక్కడ ప్రైవేట్ డిఎన్ఎస్ అని వస్తుంది. ప్రైవేట్ డిఎన్ఎస్ని క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ఉన్న ఆప్షన్స్లో ప్రైవేట్ డిఎన్ఎస్ని చూడండి. ఈ ప్రైవేట్ డిఎన్ఎస్ని క్లిక్ చేయండి. చేస్తూనే మనకి ఇక్కడ త్రీ ఆప్షన్స్ ఉంటాయి. త్రీ ఆప్షన్స్లో కొంతమందికి ఆటోమేటిక్లో ఉంటుంది, లేదా కొంతమందికి ప్రైవేట్ డిఎన్ఎస్లో ఉండొచ్చు. ఎక్కడున్నా కానీ తీసేసి ఇక్కడ ఆప్షన్ ఆఫ్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని సేవ్ చేయండి సార్. తర్వాత మన వన్ ఆపర్చునిటీ ఆ యాప్లోకి వెళ్ళిపోయి ట్రయల్ చేయండి. వీడియో ప్లే చేయడానికి ట్రై చేయండి సార్. అంటే యాప్ తీసేయాలి. ఇక్కడ మనం ఇక్కడ నుంచి ఈ సెటప్ను మనము తీసేయాలి. తీసేసి మనం వెళ్ళి ఫ్రెష్గా మళ్ళీ వెళ్ళి వన్ ఆపర్చునిటీ యాప్ ఓపెన్ చేసి ఇప్పుడు మనము ట్రయల్ చేయాలి. వచ్చిందా ఓకే. రాని పక్షంలో, ఒకవేళ వీడియో ప్లే కాని పక్షంలో మనం అప్పుడు ఏం చేయాలంటే సార్, మళ్ళీ ఇంకొక ఆప్షన్ ఉంటుంది ఇక్కడ. వన్ ఆపర్చునిటీ ఇది మన యాప్ అనుకోండి. ఈ యాప్ మీద ఫింగర్ కంటిన్యూగా ప్రెస్ చేసి పట్టుకోండి. అప్పుడు మనకు ఇలా ప్రెస్ చేసి పట్టుకుంటేనే కొన్ని ఆప్షన్స్ వస్తాయి సార్. ఇక్కడ సెలెక్ట్, అన్ఇన్స్టాల్, ఇక్కడ ఒక చిన్న బటన్ ఉంది, I button, రౌండ్లో ఐ అని రాసింది. ఆ ఐని క్లిక్ చేయండి సార్. చేసిన తర్వాత ఇక్కడ మన కొన్ని ఆప్షన్స్ వస్తాయి స్క్రీన్ మీద. ఇందులో నోటిఫికేషన్స్ ఫస్ట్ ఆప్షను, ఇది నోటిఫికేషన్ ఉంటుంది. దాన్ని ఓపెన్ చేసిన తర్వాత ఆల్ నోటిఫికేషన్స్లోకి వెళ్ళి ఇక్కడ మనము అలౌ చేయాలి sir. Allow sound and vibration plus allow notification అని ఉంది కదండి సార్. మెయిన్గా అలౌ నోటిఫికేషన్ ఇది ఆఫ్గానే ఉంటే దాన్ని ఆన్ చేసుకోండి సార్. సో ఇది ఇది ఒక ఆప్షను. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ బ్యాక్ రండి. బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ పర్మిషన్స్, పర్మిషన్స్లో మనము ఈ లొకేషన్ ఉంటుంది. ఈ లొకేషన్ పర్మిషన్స్లోకి వెళ్ళి allow only well will using the app, ఇక్కడ మనం దీన్ని ఆన్ చేసి పెట్టుకోండి. ఓకే. తర్వాత నెక్స్ట్ మళ్ళీ మనము ఇక్కడ నుంచి మళ్ళీ బ్యాక్ వచ్చేయండి సార్. బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ మనకు ఇంకొక ఆప్షన్ ఉంటుంది సార్, స్టోరేజ్. స్టోరేజ్లోకి వెళ్ళండి. స్టోరేజ్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకు చూడండి ఒక app app data cache total అని మొత్తం ఉంది. సో మనం వీటన్నిటిని ఏం చేయకపోయినా డైరెక్ట్గా మనకి ఇక్కడ కింద బాటంలో క్లియర్ డాటా అని ఉంది. ఈ క్లియర్ డాటాని క్లిక్ చేసి డాటాను డిలీట్ చేయండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ డిలీట్ చేస్తాను, అన్ని జీరో అయిపోయినాయి. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత మళ్ళీ మనము బ్యాక్ వచ్చేయాలి. ఇక్కడ నుంచి బ్యాక్ వచ్చేసి మన వన్ ఆపర్చునిటీ యాప్ ఓపెన్ చేసి, ఓపెన్ చేసినప్పుడు ఏమైపోతుంది ఇక్కడ చూడండి, నాకు మళ్ళీ స్టార్టింగ్ పొజిషన్ లాగా వచ్చింది. ఇక్కడ మళ్ళీ అలౌ చేసుకోవాలి. వన్ ఆపర్చునిటీ యాప్ ఓపెన్ అయింది. సేమ్ మనం యాప్ ఎలాగైతే ఇన్స్టాల్ చేసినప్పుడు జరిగిందో అలాగే సేమ్ ఇక్కడికి వచ్చాము, మన ఫోన్ నెంబర్ ఇచ్చాము. ఇచ్చిన తర్వాత మళ్ళీ సెండ్ ఓటీపీ కొట్టాము. ఓ సారీ, ఇక్కడ మనము టర్మ్స్ అండ్ కండిషన్ యాక్సెప్ట్ చేయాలి కింద. తర్వాత మనం సెండ్ ఓటీపీ క్లిక్ చేయాలి. ఓటీపీ ఓకేనా, ఇది నెంబర్ కరెక్టేనా అని వస్తుంది. ఎస్ అని చెప్పండి. తర్వాత మనకు ఆటోమేటిక్గా ఇక్కడ ఒక ఓటీపీ వస్తుంది. ఓటీపీతో లాగిన్ అవ్వాలి. ఓకే, ఓటీపీ వచ్చింది, double four double seven. Okay, O T P మనం తీసేసుకుంది సిస్టమ్. ఇప్పుడు మనం వన్ ఆపర్చునిటీ యాప్లో మనం లాగిన్ అవుతున్నాము. ఇక్కడ మనము first option using this app అంటే will using the app, app ఎప్పుడు యూజ్ చేసినా మనకు నెట్ లొకేషన్ ఆన్ అయ్యేటట్టుగా అది ఓకే చేసుకొని మనం ఇప్పుడు మనము యాడ్ చూడడానికి ట్రై చేయాలి. సేమ్ మనం ఫస్ట్ చేసేవాళ్ళం కదా, యాడ్ చూడడానికి ట్రై చేసినప్పుడు ఇక్కడ వస్తుంది. మనం don't show this tutorial again అనేది క్లిక్ చేసుకొని వ్యూ అవైలబుల్ టాస్క్ అని క్లిక్ చేస్తూనే ఇప్పుడు మనకు టాస్క్ వచ్చేస్తుంది. టాస్క్ను ప్లే చేయొచ్చు, ఆటోమేటిక్గా టాస్క్ ప్లే అయిపోతుంది సార్.
అవసరమని, ఇలాంటి పోటీల.
సో ఈ రెండు మూడు ఆప్షన్స్లో మనం కనుక దీన్ని సెర్చ్ చేసుకుంటే వాటను capital of Telangana Hyderabad okay చేస్తే ఆటోమేటిక్గా మనకు వీడియో ప్లే అవుతుంది సార్. సో ఈ ఈ టర్మ్స్ అండ్ కండిషన్ ఈ ఉన్న
यार कुछ खाने का मन हो रहा है।
लेज मंगवा ले।
और कुरकुरे भी मंगवा लेता हूँ।
పాయింట్స్ని మనం సరి చేసుకుంటే ఆటోమేటిక్గా మనకు వీడియో ప్లే
तो एक काम कर, कोक भी मंगवा ले।
और मीठे में डेयरी मिल्क।
అయిపోతుంది, ఏం ప్రాబ్లం ఉండదు సార్.
अब इतना सब कुछ हो ही गया है तो कॉर्नेटो भी मंगवा ले।
సో అందరూ ఈ విషయాన్ని గమనించి ఈ రెండు చోట్ల
तेरे लिए चॉकलेट, मेरे लिए बटर स्कॉच।
कहाँ से मंगा रहा है?
ఈ ఆప్షన్స్ అన్నిటిని సెట్ చేసుకోండి సార్.
ब्लिंकिट कर रहा हूँ, दस मिनट में आ जाएगा।